Hey guys, welcome to Sushmaraghu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్నోడిది అన్నప్రాసన. అన్నప్రాసన జరిగి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడు ఇప్పుడు వాడికి ఎయిట్ మంత్స్. మేము సిక్స్ మంత్స్ అప్పుడు జనరల్గా చేసుకుంటాం కదా అన్నప్రాసన. సో ఇంట్లో వరకే చేసుకున్నాము. అసలు అయితే టెంపుల్లో చేసుకోవాలి అని అనుకున్నాము, బట్ ఇంకా కుదరక ఇంట్లోనే మంచిగా చేసుకున్నాం పీస్ఫుల్గా. అండ్ ఓన్లీ మా ఫ్యామిలీ వరకే పిలుచుకున్నాము, ఇంకా బయట ఎవరికి చెప్పలేదు అసలు. అండ్ కరెక్ట్ అదే టైంకి మా తమ్ముడు కూడా వచ్చిండు ఇండియా నుంచి, అంటే వాడు స్టడీస్ కోసం వచ్చిండు. సో అదే టైంకి రావడము నిజంగా భలే హ్యాపీగా అనిపించింది. కరెక్ట్ సిక్స్ మంత్స్కే ఇంకా వాడి చేతులతో చేతుల మీదుగా జరిపినట్టు అనిపించింది. అసలు డేస్ అన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అప్పుడే వాడు పుట్టి ఎయిట్ మంత్స్ అవుతుందా అనిపిస్తుంది. అంటే ఈ వీడియో సిక్స్ మంత్స్ అప్పుడు తీసింది. అయినా అంటే ఎంత ఫాస్ట్గా సిక్స్ మంత్స్ అయిపోయినాయా అన్న ఫీలింగ్లోనే ఉన్నాం మేమైతే. ఇంకా చాలా తొందరగా అయిపోతుంది. అండ్ వాడి అన్నప్రాసన కోసం అయితే ఈ పంచ మెయిన్గా రాధికక్క తీసుకుంది. అసలు హన్మకొండ అంతా తిరిగేసి మరీ ఎతికిల్లు, ఎందుకంటే వీడి సైజ్కి దొరకలేదు ఈ డ్రెస్. ఖచ్చితంగా మేము పంచనే వేయాలి అన్నప్రాసనకి అని చెప్పేసి అనుకున్నాము. అంటే రఘు సేమ్ టైంకి ఇండియాకి వెళ్ళిండు. సో అక్క ఉన్ను రఘు ఇద్దరు కలిసి తిరిగిళ్ళు షాప్స్ అన్నీ. చాలా షాప్స్ తిరిగితే కనుక కానీ దొరకలేదు అసలు ఇది. ఎందుకంటే ఇద్దరికి సేమ్ కలర్ కాంబినేషన్లో తీసుకోవాలని అనుకున్నారు, అందుకని ఇంకా తిరిగిండ్లు చాలా.
ఏం కాదు, మీరు ఉండండి, ఏం కాదు. ఇప్పుడు ఫంక్షన్ కాడ మీరే ఇప్పుడు అమ్మమ్మ తాత వాళ్ళందరూ
బట్ ఫైనల్లీ ఎక్కడో దొరికింది. బట్ చాలా కష్టపడ్డారు వీటి కోసం. ఎంత క్యూట్ ఉన్నాడు అసలు ఈ పంచలో వాడైతే, చిన్ని బంగారం.
ఇది ఉండద్దు, ఇట్లా జారుతుంది అని చెప్పలేదా? సాపలాగా అయితే ఏం కాదు, సాప అయితే ప్లాస్టిక్ కాబట్టి కొంచెం వస్తాడు.
దా పుచ్చుకున్నా.
ఇంగో.
చిరాకు.
You want money money అన్ని కావాలను.
the the. అన్ని కలిపి బుక్లో పెడదాం మరి.
అట అటొక ఆ చెయ్యి ఒకటి
చిరాకు దా దా.
గోల్డ్
అది చూడు, అది చూడు.
గోల్డ్ గోల్డ్ బుక్కులు.
చిరాకు గుంజుకన్నా.
ఆయనకు అది నోట్లో పెట్టుకుంటాడు. ఇది ఉండేసరికి ఇట్లా దాన్ని శారీని.
చిరాకు చిరాకు
అమ్మా. ఏం కాదు, ఏం తిప్పని, ఏం కాదు, చూద్దాం. ఆయనకు ఏ- ఒక పేరు పెట్టు సురాగా.
Chirag Chirag Nandan.
దా, కమాన్ కమాన్
గుంజుకన్నా.
దా.
సరే, నీకు కావాలా? ఒకటి ఉంది.
అది అదే అది ఉండేసరికి వదిలే పెట్టుకుంటాడు. జరుగుతాను కానీ అక్కడ ఏంటంటే జారుతాను. ఇక్కడ చూడు, నీకు ఏమున్నాయి, ఏం కావాలి?
సురాగు.
బుక్ ఇంగ్లీషా తెలుగా? ఏం బుక్ పడతావు? రెండు బుక్లు పెట్టావు. తెలుగు.
ఇంకా ఆఫ్టర్ లాంగ్ టైం, చాలాసేపు తర్వాత వాడు ఇంకా భగవద్గీత పట్టుకున్నాడు. అండ్ తెలుగు, ఇంగ్లీష్ రెండు ఉన్నాయి అక్కడ. మా తమ్ముడిదేమో ఇంగ్లీష్, మా ఇంట్లో ఉందేమో తెలుగు. ఇక వాడు ఫీల్ అవుతాడని చెప్పేసి వాడిది కూడా పట్టుకున్నాడు లాస్ట్కి. ఇంకా అంటే ఈ మాత్రం డిస్టెన్స్ కవర్ చేయడానికి చాలా టైం పట్టింది వాడికి అసలు. మెల్లగా దొర్లుకుంటూ పడుకుంటూ అట్లా ఇట్లా వచ్చుకుంటా ఇక మెల్ల లాస్ట్కి వచ్చి అయితే ఇంకా పట్టుకున్నాడు. ఇక అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయినాం భగవద్గీత పట్టుకున్నాడు అని చెప్పేసి.
మామ తెచ్చిన బుక్.
తెలుగే మాతృభాషను మర్చిపోను.
ఇక నేను బాధపడుతున్నాను, లాస్ట్ నాది కూడా పట్టుకున్నాడు బుక్. తెలిసి తర్వాత చదువుతుంది.
నెక్స్ట్ ఏంటన్నా? ఫ్లవర్ ఫ్లవర్ ఇవ్వండి, ఫ్లవర్.
అది మధ్యలో డబ్బులు కూడా అవసరం, ఫస్ట్ డబ్బులు
డాడీ డాడీ మ్యానిపులేట్ చేయద్దు ఇట్లా.
ఇటు కొట్టురా, ఇటు కొట్టు.
ఎందుకన్నా
ఏం కావాలి నీకు?
అవి తీయండి, బుక్కులు తీస్తే నెక్స్ట్ టైం పట్టుకుంటారు. మొత్తం వాటి తీయాలి.
బుక్కులు తీసేసారా?
తీసేయాలి. అది అయిపోయింది కదా వాడి జాబ్ అయిపోయింది కదా.
దాన్ని అంటే తప్పేరు, దీన్నే పడతాడు.
ఇది పెడదాం ఆగు. ఇట్లా పెట్టాలి.
ఇక అదే పట్టుకుంటారు, ఇక రెడ్దే పట్టుకుంటాడు.
ఎందుకన్నా అదొద్దా?
ఫ్రూట్స్ అంటే హెల్తీ.
ఇందులో కూడా రెండు పూలు వేయండి చూద్దాం.
ఈ టెక్నిక్ మంచిగా దాన్నే గుంజుతాడు.
ఇంకొంచెం ఫ్లవర్స్ అమ్మ.
చురాకు చిన్ని పో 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 పో. గుంజు కన్నా.
నువ్వేం ఊపకు ఇంకా, నువ్వేం ఊపొద్దు చాలు.
చేతో పట్టుకో.
టచ్ చేస్తే చాలు కదా.
టచ్ చేస్తే చాలు, చేతో పట్టుకో.
అట్లా రైస్
రైస్ నద్దా? కావాలి కొంచెం అట్లా.
టేస్ట్
ఫస్ట్ టెస్ట్ గోల్డ్ టెస్ట్ తెప్పిస్తావా మరి రైస్ లేకుండా?
అవి అంటే కూడా అంటుంది. ఇట్లా నొక్కు చేతితో ఏమైతుంది?
కొంచెం అట్లా అంటితే చాలు.
ఆ, అట్లా ఆ.
అంతే.
త్రీ టైమ్స్
నా త్రీ టైమ్స్.
ఎట్లా తినొచ్చమ్మా? సారీ.
Very good.
Good.
ఇది అంటే అనిపిస్తుంది చాలు.
ఉంది అంటే తింటడేమో అని భయం అవుతుంది.
ఏం కాదు.
తినని.
ఈ కాంచెలు తినిపియవా కొద్ది కొద్దిగా?
ఉగ్గు చేసి.
ఉగ్గు తినిపియవా?
ఇది వన్ టైం చాలా.
నువ్వు త్రీ టైమ్స్ పెట్టు. పెడితే ఆయనకి రేపు అవ్వ మోషన్స్ అవ్వాలి.
సూపర్.
Good job.
గంతనా?
తినని కూడా తినేస్తున్నావు నువ్వు.
రాగు రాగు.
చాలు చాలు.
వద్దులే, వద్దు.
తాత తాత అప్పట్లో తాత వినిపిస్తాడు. ఆ?
లిఖిత నాని వస్తుంది, లిఖిత నాని.
అప్పట్లో తాత వినిపిస్తాడు.
నాని దా నాని.
ఏ లిఖిత అక్క.
అక్కనా? అందరికన్నా అక్కనా?
మరి ఎట్లుంటది? ఎంత యంగ్ అండ్ యంగ్ డైనమిక్.
పెద్ద అక్క.
సిరి కూడా ఒక్కొక్కసారి అక్కనే అవుతా.
ఒక్కొక్కసారి.
ఆ, సిరి అప్పుడప్పుడు నన్ను అక్క అని పిలవాలి. ఏ సిరిలో నువ్వు ఫోన్ ఎందుకు పట్టుకున్నావు ఈడ?
డాడీ.
నన్ను అక్క
ఫోటో తీసినప్పుడల్లా ఓకే. మంచిగా. సిరి.
ఆ, అంతే చాలు.
ఒక ఫోటో తీద్దాము.
ఫోటో ఫోటో
ఓ మంచి కూర్చో, నీ లింక్ పడుతుంది అంట పంచ.
ఏదేదో పడుతుంది.
అయ్యో చూడు.
ఫోటో తీద్దాం.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు చిన్ని.
బుజ్జుకోడే.
ఇగో ఇటు చూడు.
సరే, సరే, సరే. పిలకలు కావాలా నీకు?
చూరు.
అక్క అక్క.
ఉమ్, చూరు.
చికాకు అవుతుంది ఇక.
డ్రెస్
ఒక రెండు మూడు ఫోటోలు దిగండి, దిగి.
ఓకేనా?
ఉమ్.
వాటిని సింగిల్ ఫొటోస్ తీయాలి.
ఇక్కడ ఇక్కడ పట్టుకోమని బాగుంది.
ఇంకా ఈవెంట్ మొత్తం అయిపోయినాక మేము ఒక చిన్న ఫోటో సెషన్ లాగా పెట్టుకున్నాము. ఇంటి బయట వ్యూ చాలా బాగుంటుంది, ఇట్లా లేక్ ఇదంతా ఉంటుంది. రెడీ అయ్యేది ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పేసి ఫొటోస్ ఇట్లా తీసుకున్నాము. అట్లనే మా వాళ్ళు కూడా దిగిళ్ళందరూ. అసలు ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుండే, మస్త్ అంటే విండీగా ఉండే, చాలా బాగుండే అసలు ఆ రోజు.
బయట ఫోటో షూట్స్ జరుగుతున్నాయి చిన్నపాటి కదా. ఏ చూడు మావాడు ఎట్లున్నాడు, డైపర్ కనిపిస్తుంది కిందికను.
ఫోటో సెషన్ తర్వాత ఇంకా లంచ్ అనేది స్టార్ట్ చేసినాము. ఇంకా అప్పటికే గెటప్ మొత్తం చేంజ్ చేసేసినాము. ఆ శారీస్లో తినడం అదంతా అంటే పెద్ద కష్టం కదా. ఇంకా ఆ రోజు నేనే వండిన మొత్తము. అంటే పండగ రోజు మన చేతితోటి వండితే ఆ సాటిస్ఫాక్షన్ భలే ఉంటుంది కదా. ఆ రోజు ఏమేమి చేసిన అంటే బెండకాయ ఫ్రై చేసిన, ఇంకా గుత్తొంకాయ, సాంబార్, పప్పు, నార్మల్గా పప్పు చేయలేదనుకుంటా, అప్పడాలు ఇట్లా చేసిన. భలే కుదిరినాయి అసలు ఆ రోజు. బగారా రైస్ కూడా చేసిన. ఇంకా
Thank you thank you for coming, thank you so much for వచ్చినందుకు.
కాదు, ఒకటి ఏంటిది? సుస్మిత రాఘవ్ అది కిచెన్ అని పెట్టి.
ఏ అది ఎందుకు నచ్చుతలేవు? ఎందుకైనా కూర సప్పగా ఉంటుంది కాబట్టి నచ్చుతలేదు.
చప్ప కాదు, నేను డీప్ ఫ్రై చేయ కూర.
ఫ్రై చేయకుండా కానీ.
నేను డీప్ ఫ్రై చేయ, వాడికి డీప్ ఫ్రై ఇష్టం.
బాగా వాడుకున్నారు, అంటే వాడేలాగా వాడిండు మంచిగా డైలాగ్.
ఓ ఓటీటీ ప్రభావం.
సో ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పడదు పడదు.
కాదు.